ర్రి పద్మశ్రీ పిలుపునిచ్చారు కావాలని కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు స్వచ్ఛతా కార్యక్రమాలు పురస్కరించుకుని కాకినాడ కార్పొరేషన్ సురేష్ నగర్ పార్కు లో మొక్కలు నాటారు ర్యాలీని జెండా ఓపి ప్రారంభించారు వివిధ శాఖ అధికారులు ప్రజా ప్రతినిధులు విద్యథులతో కలిసి మానవహారం నిర్వహించారు పారిశుద్ధ్య సిబ్బందితో కలిసి చీపుర్లు పట్టుకొని రోడ్లను శుభ్రం చేశారు ఫుల్ భారతదేశంలో సెవెంటీన్ సెప్టెంబర్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు స్వచ్ఛ హీ సేవ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది అందులో మూడు యాక్టివిటీస్ ఉన్నాయి ఫస్ట్ ఐడెంటిఫికేషన్ అండ్ క్లియరెన్స్ ఆఫ్ సిటీయూస్ క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అందులో మూడు కేటగిరీస్ ఉన్నాయి ఫస్ట్ ఇస్ లోయెస్ట్ కేటగిరీ సెకండ్ మీడియం అండ్ థర్డ్ ఇస్ హైయెస్ట్ కేటగిరీ లోయెస్ట్ కేటగిరీ వల్ల మాకు సెవెన్ డేస్లో క్లియర్ చేయాలి మీడియం థర్టీ డేస్ అండ్ లాంగెస్ట్ మోర్ దెన్ థర్టీ డేస్ పడుతుంది అందులో మనం కాకినాడలో ఫుల్ థర్టీ థర్టీ వరకు సిటీస్ ఐడెంటిఫై చేయడం జరిగింది అండ్ లోయెస్ట్ కేటగిరీ మనం మొత్తం సెకండ్ అక్టోబర్ వరకు క్లియర్ చేస్తాము మిగతా కూడా టైం లైన్ పెట్టుకుని క్లియర్ చేస్తాము సెకండ్ యాక్టివిటీ వచ్చేసి సురక్ష సివిర్ సివిర్ సో మనం మన్ అందరూ శానిటేషన్ వర్కర్స్ కోసం సురక్షిర్ సివిర్ కూడా పెట్టడం జరిగింది మొన్న స్టార్ట్ అయింది అది కూడా కంప్లీట్ చేస్తాము థర్డ్ వచ్చేసి మన క్లీన్ ఫెస్టివల్స్ అందులో స్వచ్ఛ దశరా కూడా మనం ప్లాన్ చేస్తాం ఎలా ఈకో ఫ్రెండ్లీ మనం ముందుగా వెళ్ళొచ్చు జీరో ప్లాస్టిక్ జీరో వేస్ట్ సంబంధించి మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అది అదే కూడా మనం ముందుగా వెళ్తాం ఈ ప్రోగ్రామ్ సంబంధించి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్లో నేషన్ వైడ్ ఒక అందరి కోసం ఒక ప్రోగ్రామ్ పెట్టారు ఏక్ దిన్ ఏ గంట ఏక్ సాత్ అంటే వన్ డే ఒకరోజు ఒక గంట అందరూ కలిసి ఒక ప్లేస్లో ప్ల పబ్లిక్ ప్లేస్ కానీ ఆఫీసెస్ కానీ ఎక్కడికి అందరూ కలిపి క్లీన్ చేయాలి శానిటేషన్ కోసం అవేర్నెస్ అందరికీ ఇవ్వాలి కాబట్టి ప్రోగ్రామ్ నేషన్ వైడ్ పెట్టడం జరిగింది ఇక్కడ కాకినాడలో కూడా మనం సురేష్ నగర్ పార్క్ మైసెస్ వే ప్రోగ్రామ్ పెట్టాము సో అందరూ ఎమ్మెల్సీ గారు వచ్చారు థ్యాంక్ యూ ఫర్ హర్ అండ్ చాలా మంది రిజిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు మనకి ఏంసీ స్టాఫ్ వచ్చారు సో అందరికీ థ్యాంక్ యూ ఐ ఎక్స్పెక్ట్ దిస్ ప్రోగ్రామ్ టు బి గ్రేట్ సక్సెస్ అండ్ కాకినాడ విల్ బి క్లీనర్ సిటీ అందరికీ నమస్కారం ఈరోజు కాకినాడ సురేష్ నగర్ పార్క్లో స్వచ్ఛోత్సవ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమం జరుగుతుంది మరి ఈరోజు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అంటే పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు పుట్టినరోజు ఆయన ఒక గ్రేట్ ఫిలాసఫర్ ఒక విషనరీ లీడర్ హీ వాజ్ ద టెన్త్ ప్రెసిడెంట్ ఆఫ్ ద పార్టీ జనతా సంఘ్ పార్టీ సో లేటర్ ఆ పార్టీ బీజేపీ పార్టీగా అయింది సో ఈ మనం పెద్దవాళ్ళు ఒక పుట్టినరోజు ఎందుకు చేసుకుంటామంటే వాళ్ళలో ఉన్న ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని మనం కూడా డెవలప్ చేసుకొని మనం కూడా భాగస్వాములు అవ్వాలి ఒక నేషన్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి మరి పండిత్ గారు ఏమన్నారంటే నేషన్ ఈజ్ నాట్ జస్ట్ ఏ పీస్ ఆఫ్ ల్యాండ్ ఇట్ ఈస్ గ్రూప్ ఆఫ్ పీపుల్ విత్ సోల్ అన్నారు దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అంటే మనం ఎప్పుడైతే మనలో ఉన్న ఇంటిగ్రిటీని మనలో ఉన్న కల్చర్ని ట్రెడిషన్ని ఎప్పుడైతే మనం ప్రమోట్ చేస్తామో అది అప్పుడు ఒక దేశం అవుతుంది సో ఈ ఇనిషియేటివ్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నాడా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో అన్ని ప్లేసుల్లో కూడా రాష్ట్రం అంతా కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది అందరూ కూడా దీనికి సహకరించి ఇది స్వచ్ఛతో స్వచ్ఛోత్సవ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం అలాగే అందరూ కూడా ఈ రోజుతో అలా కాకుండా కూడా డైలీ లైఫ్లో కూడా ఎన్వైర్న్మెంటే కాదు మన మనసులు కూడా స్వచ్ఛంగా ఉంచుకొని మన యొక్క బాధ్యతలు నిర్వహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కమిషనర్ మున్సిపల్ కమిషనర్ భావనాథ్ గారికి చాలా నమస్కారం ఎందుకంటే ఈ సహకారంతో ఈ రోజు మనం చాలా కార్యక్రమాలు చేయబోతున్నాం అలాగే గ్రీన్ ఎన్విరాన్మెంట్ కోసం మేడం కూడా చాలా కృషి చేస్తున్నారు కేఎంసీ సిబ్బందులందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు ఎంహెచ్ఓ గారు డిఎంహెచ్ఓ గారు అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా పెద్ద జ్ఞాతలు తెలియజేస్తున్నారు